అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. मैं हूँ మీ Satya, Human Rights from Advocacy Advisory. Friends, my dear young advocates, నేను మీకోసమే ఈరోజు ముందుకు వచ్చింది. సో మీరు అందరూ నా చాలా ఛానల్స్లో చూశారు, ఎన్నో వీడియోస్ మనం చేశాము, మీరు కూడా నాతో చాలా ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేశారు, ఎస్పెషల్లీ హ్యూమన్ రైట్స్ ప్రోగ్రామ్స్లో మీరు పార్టిసిపేట్ చేశారు. సో ఇక్కడ యంగ్ అడ్వకేట్స్కి ఎలా ఉంటుందంటే పాయింట్, పాపం వాళ్ళు చదువుకున్నది డైరెక్ట్గా ప్రజెంట్ చేయాలనుకుంటే వాళ్ళకి అది వీలు పడట్లేదు. కొన్నిసార్లు ఆ వర్డింగ్స్ కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. Maybe the English medium, Telugu medium background అయ్యి ఉండొచ్చు, లేదు the jurisdiction terminology అనేది, మన లా టెర్మినాలజీ అనేది కంప్లీట్గా డిఫరెన్స్ ఉంటుంది. బాగా చదువుకుని కంప్యూటర్స్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు లాలోకి వస్తున్నారు, కానీ the way of communication ఎలా వస్తుందంటే ఇంగ్లీష్ కమ్యూనికేషన్లోకి వెళ్ళిపోతున్నారే తప్ప లాలో ఉన్నటువంటి ఆ యొక్క టెర్మినాలజీని వాళ్ళు క్యాచ్ చేయలేకపోతున్నారు. దాని వలన మీకు ఏమవుతుందంటే the way you are presenting in the court or the way you are discussing in the groups, being an advocate you are losing that point. అందుకనే నేను మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్దామని వచ్చాను. మనందరం ఏబిసిడీలు ఎలా నేర్చుకున్నాం? A for apple, B for ball, C for cat, D for doll, ఇలా నేర్చుకుంటూ వచ్చాం, రైట్? ఇప్పుడు నేను అడుగుతున్నాను, A for apple, B for ball అని ఎందుకు నేర్చుకున్నామంటే ఏబిసిడీలు నేర్చుకోవడానికి ఇవి నేర్చుకున్నామా, లేదా what is A for అని తెలుసుకోవడానికి నేర్చుకున్నామా? ఎస్పెషల్లీ మనం what is A for అనేది తెలుసుకోవడానికి, ఎందుకంటే ఏబిసిడీలు వచ్చిన తర్వాతనే మనకి A for apple, B for బాల్కి వెళ్తాం మనం. సో లెటర్స్ నుంచి వర్డింగ్స్కి. మరి ఇప్పుడు మీరు లా చదివారు కదా, మరి మీరు లా చదివినప్పుడు మీరు లాలో ఏబిసిడీలు ఎలా నేర్చుకున్నారు? How was your education law? So ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఇప్పుడు మనం నేర్చుకున్న ఏబిసిడీని లాలోకి కనుక మనం కన్వర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? It's just trial and error for my lovable young అడ్వకేట్స్కి. Okay, so ఇప్పుడు ఏ ఫర్ యాపిల్ అక్కడ చదివాం కదా, ఇప్పుడు ఇక్కడ A for accused, B for bail, C for certified copies, D for drafting or defendants, E for exhibits, F for FIR and F for forms, and then G for grounds and the grievance. ఇలా ఎప్పుడైతే మీరు ఏబిసిడీలకి కోర్టులో మనం ప్రజెంట్ చేస్తున్నప్పుడు మనం యూస్ చేస్తున్న టర్మినాలజీని మీరు బాగా కంఠస్థ పెడతారో అప్పుడు ఇమ్మీడియట్గా సీనియర్ అడ్వకేట్ వచ్చి what is the material object in this case అని అడిగినప్పుడు మీరు మెటీరియల్ ఆబ్జెక్టా, ఆ వర్డే మీకు ఫస్ట్ టైం ఉండకూడదు. Is this comes under our jurisdiction? Jurisdiction అంటే తెలుసు కానీ కంప్లీట్గా నాలెడ్జ్ లేదు. So J for jurisdiction, L for limitation, listed witnesses. కొంతమందికి ఎల్ ఫర్ అంటే లిమిటేషన్స్ వరకు తెలుస్తుంది, కానీ లిస్టెడ్ విట్నెస్లు ఉన్నారు. LW1 అని కోర్టులో పిలుస్తాం. LW1 అంటే ఏంటి? మనకి PW1 తెలుసు, RW1 తెలుసు, మరి ఈ LW1 ఏంటి? చాలామంది జూనియర్ అడ్వకేట్స్కి ఈ విషయాలు తెలియవు, because they won't present in the court at the time. కానీ మీరు ఒక సీనియర్ అడ్వకేట్కి వెళ్ళడానికి ముందే లేదా మీరు LLB final ఇయర్లో ఉన్నప్పుడే ఈ యొక్క లీగల్ లాంగ్వేజ్ని మీకు వచ్చిన భాషలో, మీకు నచ్చిన టర్మినాలజీలో మీరు దాన్ని మార్చుకుని రాసుకోవాలి. సో అలానే మనం రాసుకుంటే H for hearings, I for IA, J for jurisdiction, K for KYC. KYC అంటే నో your client. So మనం ఒక కేసు తీసుకుంటున్నప్పుడు you should know about your client first thing. తన దగ్గర నుంచి authorized, he is an Indian citizen, he belong to this current jurisdiction locality. ఎక్కడో ఉండి ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది కదా, సో ఈ కేసు ఇక్కడ జురిస్డిక్షన్లోకి వస్తుందా, మీకు మీరే క్వశ్చన్ చేసుకోవాలి. మనకి ఒకప్పుడు విఠలాచారి మూవీస్ అని ఉండేవి, అందులోని పరకాయ ప్రవేశం అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఎప్పుడైతే మీరు క్లయింట్ యొక్క కేసులోకి ఒక అడ్వకేట్గా మీరు పరకాయ ప్రవేశం చేస్తారో, అడ్వకేట్ అని మీరు ఫీల్ అవుతున్నారో, మీరు 1 అవర్ ఫీల్ అవుతున్నారో, ఆ 1 అవర్ మీరు అడ్వకేట్గా బిహేవ్ చేయాలి. అంతేగాని మాసిపోయిన బట్టలు అయితే ఎక్కడైనా కూర్చోవడానికి సిద్ధపడతాయి అన్నట్టు ఫస్ట్ నుంచి మీ యొక్క అడ్వకసీ స్కిల్స్ని కూడా పక్కన పెట్టేసి కాళ్ళు అవుతున్నాయని ఇక్కడ కూర్చోవడం, నీరసంగా ఉందని చెట్ల కింద కూర్చోవడం, ఫ్రెండ్స్తో కూర్చుని గ్రూప్ డిస్కషన్లు పెట్టుకుంటూ టైం వేస్ట్ చేసుకోవడం. సీనియర్ అడ్వకేట్లు అలా వెళ్ళి నలుగురు వెళ్తుంటే ఒకరికే విష్ చేస్తారు, మరి మిగిలిన పక్కన ముగ్గురు ఏమనుకోవాలి? సో ఆలోచించండి, మీరు ఒక అడ్వకేట్ అవ్వాలి అనుకుంటున్నారు కాబట్టి first you should behave like an advocate. ఇదంతా మీకు రావాలంటే ఫస్ట్ మీకు ఆ టర్మినాలజీలోనే వస్తుంది, మాటల్లో లేనిది ప్రవర్తనలో ఎక్కడి నుంచి వస్తుంది? So first learn it. S for sections కానీ, suits, steps, petitions, T for technical terminologies and glitches, U for undertaking, ఇలా ప్రతి దాంట్లోకి Z for zero FIR. ఎప్పుడైతే ఒక లెటర్కి ఒక వర్డింగ్ ఇచ్చారో ఆటోమేటిక్గా దాని మీద నాలెడ్జ్ అనేది మీకు గెయిన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీ సీనియర్ అడ్వకేట్స్ మీతో డైరెక్ట్గా మాట్లాడుతుంది, ఇది మన లిమిటేషన్లో ఉందా లేదో సార్ చూడండి అంటారు. ఈ ల్యాండ్ ఈ లిమిటేషన్లోకి ఉందా, చాలా రోజులు అయిపోయిందిగా, ఆల్మోస్ట్ 11 years అయిపోయిందిగా, ఇప్పుడు మన లిమిటేషన్ యాక్ట్లో ఉందా లేదా, immediately go and refer it. Case వస్తే బాగుండు అప్పుడు నేను చేస్తానంటే ఏం చేస్తారు మీరు? కేసు వస్తే బాగుండు అంటే ఇప్పుడు మీ కార్ రిపేర్ నేర్చుకోవాలని ఉంది అంటే మీకు ఇప్పుడు కార్ వస్తే మీరు రిపేర్ నేర్చుకుంటారా? No, right? యూట్యూబ్లో చూస్తూ కార్ డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? యూట్యూబ్లో గేమ్స్ ఆడుతూ కార్ డ్రైవింగ్ నేర్చుకుని తర్వాత తన సొంత కారు కొనుక్కున్న తర్వాత 3 డేస్లోనే ప్రాక్టీస్ చేసేసి లైసెన్సులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. Then why can't you use that YouTube? ఎన్ని ఛానల్స్ ఉన్నాయి మనకి? ఎప్పుడు చూసినా త్రిబుల్ ఆర్ సాంగ్స్కి అన్ని వ్యూస్ ఉంటాయి. కానీ ఒక అడ్వకేట్ వచ్చి సీరియస్గా మాట్లాడి మీరు ఇలా ఫాలో అవ్వండిరా, ప్రతిదానికి ఎందుకు అడ్వకేట్లు సీనియర్ అడ్వకేట్లు వెనకాల పరిగెడతారు, మాకు సీనియర్ అడ్వకేట్లు అమౌంట్లు ఇవ్వట్లేదు, మాకు సీనియర్ అడ్వకేట్లు మినిమం స్టైఫండ్ ఇవ్వట్లేదు. If you have a guts and the knowledge, your senior advocate definitely will call you.
నేను దీన్ని చాలా స్ట్రాంగ్గా నేను చెప్తాను. నీ దగ్గర కనుక నాలెడ్జ్ ఏదైనా సరే కోర్టుకు వెళ్ళి ఆ పని నువ్వు చేసుకొస్తావు అనేటటువంటి ఆ యొక్క నీ యొక్క ఎబిలిటీని కనుక నువ్వు ప్రూవ్ చేసుకుంటే ఈ రోజున సీనియర్ అడ్వకేట్లకి మనం కావాలి. పాపం వాళ్ళకి 20 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళు అప్పట్లో చాలా కష్టపడి తిరిగారు. ఇప్పుడు నాలా తిరిగి కష్టపడి చెప్పులు అరిగిపోయినా సరే పర్లేదు కేసు కంప్లీట్ చేసుకునే జూనియర్ అడ్వకేట్ కావాలని చూస్తున్నారు. If you are that guy, immediately the senior advocate will knock your door. So be ready my dear friends. మంచి నాలెడ్జ్ని గెయిన్ చేయండి, ప్రాక్టికల్ నాలెడ్జ్ని చూడండి. మన దగ్గర మనం ఏ అడ్వకేట్ దగ్గరికి లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయి కోర్టులో కూర్చోండి. అక్కడ ఆర్గ్యుమెంట్స్ ఎలా జరుగుతున్నాయో చూడండి, క్రాస్ ఎగ్జామినేషన్ ఎలా చేస్తున్నారో చూడండి. అది అయిపోయిన తర్వాత సీనియర్ అడ్వకేట్ని వెళ్ళి సార్ మీరు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగారు అడగండి. No need to feel any నామోషి here, nothing. No need to feel shy. Sir నాకు ఇది రాదు, నీకు ఒకసారి మీరు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగారు నాకు ఇంకా అర్థం కాలేదు సార్ అడగండి. సార్ ఒక మీ దగ్గర కేసు ఫైల్ ఉంటే జిరాక్స్ ఇవ్వండి సార్ నాకు చాలు, నేను చదువుకుని అడగండి. ఇది దీనివల్ల మీరు షైగా ఫీల్ అవుతారు కదా. కానీ 20 years back మన సీనియర్ అడ్వకేట్లు అందరూ ఇలానే చెప్పులు అరిగిపోయేలా తిరిగారు. ఒక్కసారి కేసు డాక్యుమెంట్ ఇవ్వండి సార్, చూసి ఇచ్చేస్తాను, చదివి ఇచ్చేస్తాను అన్న సీనియర్ అడ్వకేట్లే ఈ రోజున సీనియర్స్ అయ్యారు. అంతేగాని చదువుకుని కేసు వచ్చినప్పుడు వాదిద్దామని అన్న ఏ అడ్వకేటు సీనియర్ కాలేదు. So the seniority is who is working hard and smart in their ability with their skills and possibilities. వాళ్ళే సీనియర్ అడ్వకేట్లు అయ్యారే తప్ప లా చదివిన వాళ్ళందరూ అడ్వకేట్లు కాలేదు. So my dear friends, thank you so much for giving this opportunity. ఒక్కసారి ఆలోచించండి, మీ స్కిల్స్ అండ్ ఎబిలిటీస్ని ప్రూవ్ చేసుకుంటే సీనియర్స్ మిమ్మల్ని ఖచ్చితంగా కాల్ చేస్తారు. That is true. So thank you so much my dear friends. మరికొన్ని అప్డేట్స్తో ఇటువంటి న్యాయవాదులు ఎంతోమందికి మనకు ఒక మంచి ప్లాట్ఫామ్ని ఇచ్చి మన యొక్క వ్యూస్ని, మన యొక్క ఒపీనియన్స్ని, మనం ఇచ్చేటటువంటి సలహాలని అటు సమాజానికి అయితేనేమి, ఇటు జూనియర్ అడ్వకేట్లకి అయితేనేమి, మన యొక్క జై స్వరాజ్ టీవీ ప్రేక్షకులందరికీ ఈ రకంగా మనం మన యొక్క కాన్వర్సేషన్ మనం షేర్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తున్న మన జై స్వరాజ్ టీవీ అధిపతికి, మన యొక్క యాంకర్స్ వీళ్ళందరికీ నేను thank you so much చెప్పుకుంటూ signing off Satya, human rights.